వాలంటీర్లపై చంద్రబాబు కుట్ర చేసి పేదలకు పెన్షన్లు అందకుండా చేశారని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆదివారం విశాఖలో వైసీపీ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ పేదవాడి పొట్ట కొట్టడం ధర్మమేనా అని బొత్స ప్రశ్నించారు. పేదవాడికి వచ్చే లబ్ధితో కూడా టీడీపీ కుటిల రాజకీయం చేస్తుందని మండిపడ్డారు. ఇప్పటికిప్పుడు వారి బ్యాంకు ఖాతాలు తెరిచి పెన్షన్ వేయాలంటే వీలవుతుందా? పేదవాడికి వచ్చే లబ్ధితో కూడా టీడీపీ కుటిల రాజకీయం చేస్తుందన్నారు. విశాఖ ఆడపడుచుగా తనను ఆశీర్వదించాలని ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ కోరారు.
ఈరోజు మొన్నటి వరకు గతంలో మరి జిల్లా పరిషత్ చైర్పర్సన్ కానీ, అట్లాగే బొబ్బిలి విజయనగరం పార్లమెంటు మరి మెంబర్గా కూడా నేను పనిచేయడం జరిగింది గతంలో. మరి ఇప్పుడైతే మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇక్కడ స్వంత గడ్డ పుట్టినూరులోని ఈరోజు సర్వీస్ చేయడానికి నాకు ఒక అవకాశాన్ని కల్పించారని నేనైతే వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నా చైల్డ్హుడ్ అంతా ఇక్కడే విశాఖపట్నమే, పేరెంట్స్ ఇక్కడే, శ్రీహరిపురం నేను మా పేరెంట్స్ కూడా ఉన్నది. మరి నేను చదువుకున్నా ఇక్కడ గర్ల్స్ హై స్కూల్స్ అవన్నీ ఇక్కడే చదువుకున్నాను, యూనివర్సిటీలో ఇక్కడే చదువుకున్నాను నా స్టడీస్ అంతా. మరి ఈరోజు అలాగే మరి పుట్టినూరు కూడా సర్వీస్ చేసుకోవడానికి, అందులో ప్రధానంగా మన ఉత్తరాంధ్రలోని విశాఖపట్నం అభివృద్ధి అయితే మరి ఇది ఒక గ్రోత్ ఇంజిన్ లాగా ఈ ఉత్తరాంధ్ర ప్రాంతానికి ప్రత్యేకంగా డెవలప్ అయితేనే ఈ ప్రాంతం వెనుకబడతానం పారద్రోలడానికి ఒక అవకాశం కలిగి ఉంటుంది. దాన్ని నమ్మిన దాన్ని గతంలో కూడా పార్లమెంట్లో అనేక సమస్యలు మన ప్రాంతానికి ఏదొచ్చినా సరే మా ఉత్తరాంధ్ర, మా విశాఖపట్నం అని మాట్లాడేదాన్ని. విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం ఏ అంశాలైనా ఖచ్చితంగా వాటిని ప్రస్తావించేదాన్ని. మరి ఆ దాంట్లో దిశగా ప్రధానమైనది మనకి ఇక్కడ ఈరోజు ప్రభుత్వం చేస్తున్న ఒక పక్కన అనేక కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు రెండింటిని కూడాను మరి రెండు కళ్ళలాగా చూసుకుంటూ ప్రతి ప్రాంతానికి కావాల్సినవి అన్ని వర్గాల వారికి ఈరోజు అనేక కార్యక్రమాలు చేస్తూ వెళ్తున్న ప్రభుత్వం చేస్తూ వెళ్తున్నవి.
అందులో ప్రధానంగా ఈ ప్రాంతానికి మరి పరిశ్రమల వాడగా పేరొందిన మన ప్రాంతంలో మరి పూర్వం నుంచి అనేక త్యాగాలతో వచ్చిన స్టీల్ ప్లాంట్ లాంటి వాటిని మరి ఈరోజు మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉందని ఆనాడే పార్లమెంట్లోనే దీని మీద ప్రస్తావన వచ్చినప్పుడు మాట్లాడి దానికి అవసరమైన దాని సామర్థ్యాన్ని పెంచి ఇవాళ భారతదేశంలోనే అత్యున్నత ప్రమాణాలతో ఇస్తున్న స్టీల్ మాది కాబట్టి దాన్ని ఇంకా మీరు ఎంకరేజ్ చేసి దానికి అవసరమైన కోల్ మైన్స్, క్యాప్టివ్ మైన్స్ ఇవ్వాలని చెప్పేసి అని గట్టిగా ప్రశ్నించి వాటి అలొకేషన్ కూడా ఆ సమయంలోని కొంత చేయించుకొని ఆ ఫ్యాక్టరీని నిలబెట్టడానికి నేను నా వంతు సహాయ సహకారాలు ఈ ప్రాంత వాసులు నాకు ఇచ్చిన అవకాశంతో మరి ఇక్కడ వారిని కూడా పార్లమెంట్లో వినిపించడానికి ఒక అవకాశం కుదిరిందని మరి ఈరోజు ఒక్కసారి విశాఖ ప్రజలందరికీ కూడా, ఓటర్లందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, మీ ఆశీర్వాదం ఇవ్వండి, మీ వాయిస్ని ఈ ప్రాంత సమస్యని పార్లమెంట్లో గళమిప్పి మళ్ళీ ఇక్కడ సర్వీస్ చేసే భాగ్యాన్ని కల్పించి మరి అంతేకాకుండా మరి శాసనసభ్యులుగా పోటీ చేస్తున్న వారందరికీ మీ దీవెనిచ్చి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచండి, విశాఖ అభివృద్ధికి చోటు ఇవ్వండి అని చెప్పని మరొక్కసారి అందరికీ మనవి చేసుకుంటున్నాను.
ఇవాళ మా పార్టీ లోక్సభ స్థానాలు 25 స్థానాలు ఉంటే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు వాక్యం చెప్పుకొస్తున్నారు, నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీ అనే మాటను చెప్పి ప్రభుత్వం తాలూకా ఏ కార్యక్రమాలు ఉన్నా సరే ప్రత్యేకమైన స్థానాన్ని వాళ్ళకి ఇచ్చి గత 5 సంవత్సరాల పరిపాలన వాళ్ళు భాగస్వాములు చేయడమే కాకుండా ఇవాళ మళ్ళీ 5 సంవత్సరాలు అయిన తర్వాత ఎన్నికలు వచ్చినప్పుడు కూడా వాళ్ళకి పెద్దపీట వేయడం అనేది చెప్పిన మాట నిలబెట్టుకుంటాను, మాట ఇస్తే మనం తిప్పనని చెప్పిన ఏదైతే ఉందో దాన్ని సార్థకత చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ నేపథ్యంలో చూస్తే తెలుగుదేశం పార్టీ మేము బీసీల కోసమే పుట్టింది పార్టీ అనుకున్న పార్టీ మాటలకే తప్ప చేతల్లో ఏమీ లేదనేది తేటతెల్లమవుతుంది. ఈ ఎన్నికల్లో ఈ ఇచ్చిన అభ్యర్థుల్ని మనం ఒకసారి బేరీజ్ వేసుకుంటే మనకు తెలుస్తుంది. సోషల్ ఇండియా సామాజిక న్యాయం ఏ రోజైతే ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీ పార్టీ సామాజిక బస్సుయాత్రని కార్యక్రమాలు చేస్తూ ప్రారంభించామో అప్పటి నుంచే రోజు రోజుకి వాళ్ళ మీద ప్రత్యేకంగా వాళ్ళని గుండెల్లో పెట్టుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న కార్యక్రమం. ఉదాహరణకి ఇవాళ 25 స్థానాలు పార్లమెంటుకు ఉంటే సుమారు 68-70% బలహీన వర్గాలకి ఇచ్చాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వాళ్ళకి ఇచ్చాయి. అదే తెలుగుదేశం పార్టీ చూసుకుంటే కనీసం 50 స్థానాలు కూడా ఇవ్వలే. ఓసీలకి ఇచ్చే 70 స్థానాలు, 45 స్థానాలు, 60% రివర్స్ అక్కడికి ఏదైనా చూసుకున్నా ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతంలోనే బలహీన వర్గాలు ఎక్కువగా ఉన్న ప్రాంతం. ఇక్కడ చూసుకున్నా సరే అన్ని స్థానాలు కూడా ఉన్న 4 స్థానాలను ఒక ఎస్సీ స్థానం తీస్తే మిగతా 4 స్థానాలని అందరినీ బలహీన వర్గాలకి ఇస్తారు.